Hi, hello, welcome back to our channel Sahasra vlogs. Sunday వచ్చిందంటే మనకు ఖచ్చితంగా సంథింగ్ స్పెషల్ కావాలి కదా. అందుకే ఈరోజైతే తలకాయ కూర అయితే వండుకుందామని ఇలా ప్రిపేర్ అయితే చేసుకుంటున్నాం. ఇలా అప్పటికప్పుడు ఫ్రెష్గా కాపుకొని దాని టేస్టే వేరు కదా. మీలో ఎంతమందికి తలకాయ కూర అంటే ఇష్టం? కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. తలకాయ కూరని ఈ ప్రాసెస్లో చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేద్దామో చూద్దాం రండి. ముందుగా ఒక బాండీ తీసుకొని అందులో ఆయిల్ అయితే ఎక్కువే పడుతుంది. నాన్ వెజ్ కదా, మనం ఏ నాన్ వెజ్ కర్రీ చేసినా కానీ ఆయిల్ కొంచెం ఎక్కువనే తీసుకోవాలి. కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఆనియన్స్, పసుపు, జీలకర్ర వేసి కొంచెం మగ్గనివ్వాలి. ఈ తలకాయ కూర పచ్చి బాలింతలు ఎక్కువ తింటే చాలా మంచిది. చిన్నపిల్లలు తినడం వల్ల ఏంటంటే బోన్స్ చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. అండ్ మటన్, చికెన్ కంటే ఇది చాలా బెటర్. ఇలా ఆనియన్స్ మగ్గాక తలకాయ కూర అయితే వేయాలి. బేసిక్గా నాకు వంట రాకుండే, బట్ మ్యారేజ్ తర్వాత మాత్రం టోటల్గా చాలా వరకు అయితే నేర్చుకున్నాను కుకింగ్. మొత్తం యూట్యూబ్లో చూసే నేర్చుకున్నాను. కర్రీస్ ఒక్కోసారి కుదురుతాయి, కుదరవు. దీనికి తోడు మా రూమ్ పక్కన అయితే ఒక ఆంటీ వాళ్ళు ఉండేవాళ్ళు. తను చాలా బాగా చేస్తారు వంట. వాళ్ళు బ్రాహ్మిన్స్, వెజ్ ఇరగదీస్తారు ఆంటీ, చాలా బాగుంటుంది. సేమ్ అదే ప్రాసెస్ చేస్తాను, బట్ నాకైతే ఆంటీకి వచ్చినంత టేస్ట్ అయితే నాకైతే ఏ కర్రీకి రాదు. ఆంటీ గారు అంత బాగా చేస్తారు. ఇక ఆ తలకాయ కూరని అయితే ఉడికించుకొని అందులో కొంచెం అల్లం, ఉప్పు, కారం వేసి బాగా కలుపుకోవాలి. ఈ కర్రీ ఉడకడానికి అయితే చాలా టైమే పడుతుంది, ఒక హాఫ్ అన్ అవర్ అన్నా పడుతుంది. మా సహస్ర అయితే ప్రతి దాంట్లో నేనున్నానని ఏలు పెడుతుంది. నాకు సహస్రం చూడగానే ఒకటైతే గుర్తొచ్చింది. ఇంతకుముందు నాన్ వెజ్ అంతగా తినకపోయేది, కాకపోతే ఇప్పుడు ఇష్టంగా తింటుంది. మా ప్లేట్లో మూలగొచ్చిందంటే సహస్ర ప్లేట్లో పడాల్సిందే, అలా మారం చేస్తుంది. మూలగంటే ఎవరికి ఇష్టం? ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. నచ్చితే లైక్ కూడా చేయండి. ఈ కూర అంతా ఉడికాక ఇందులో అయితే చింతపండు రసం కూడా యాడ్ చేయాలి. సరిపోను వాటర్ వేసి గింత గరం మసాలా వేసుకొని ఒక 10 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. ఈ ప్రాసెస్లో చేస్తే బిగినర్స్ కూడా చాలా బాగా చేస్తారు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇక్కడైతే మా సహస్ర కూడా టేస్ట్ అయితే చేసింది, చాలా బాగుందని చెప్పింది. Please subscribe. Bye bye.